హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి, నన్ను ఇంతలా ఆదరిస్తున్న యూట్యూబ్ యాజమాన్యానికి, నాలో ఒక అద్భుతమైన శక్తిని మేలుకొలిపి ఆ పరమాత్మతో, విశ్వంతో కనెక్ట్ చేసిన మా గురువులకి, గురువు పరంపరకి, నేనే అహం బ్రహ్మాస్మి తత్వమాసి అంటూ నాలో 1000 ఏనుగుల బలాన్ని నింపిన నా గురువులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you. ఇది నీదో నాదో కాదండి, ఇది తరతరాలుగా వస్తున్న గురువులు ఒక ఎంగిలి. మన భారతీయులు, మన తెలుగు వాళ్ళు తక్కువలు కాదు, చాలా గొప్పవాళ్ళు. అదే చైనా, జపాన్ కానీ వేరే కంట్రీ వాళ్ళు ఏదైనా చెప్తే మనం నమ్ముతాము, కానీ మన భారతీయుడు, మన గొప్పవాడు, మన మనిషి, మన తెలుగువాడు ఇలా చెప్తున్నాడు ఏంట్రా అని ఒక్కసారి అర్థం చేసుకోండి మిత్రమా. లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్టు చాలా జెన్యున్ సబ్జెక్టు, ఎలాంటి మాయాలు మంత్రాలు ఉండవు. నీ జీవితం ఎదగటానికి, మన ఫ్యామిలీ గొప్పగా ఉన్నంతగా జీవించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పుడు కూడా ఒక బూస్టింగ్ లాగా మన శరీరం మీద నరదిష్టి, నరపీడ, ఎలాంటి దిష్టి దోషాలు లేకుండా మన మనసుకి, మన మైండ్కి ప్రశాంతంగా ఉంచటానికి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండటానికి, సేమ్ టైం డబ్బు, సంపద, ఐశ్వర్యం ధారాళంగా, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సంపదలు సృష్టించుకోవటానికి లా ఆఫ్ అట్రాక్షన్ అద్భుతంగా మనకు సహకరిస్తుంది. ముందు లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. బెల్ ఐకాన్ కూడా కొట్టండి, బెల్ గంట గంట సింబల్ని కూడా కొట్టండి. ముందు లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్. నన్ను నేను పరీక్షించుకున్నాను. మరి చాలామంది వజ్రాలు దొరుకుతున్నాయి, బంగారం దొరుకుతున్నాయి, నిధి నిక్షేపాలు ఉన్నాయి అని అన్నారు. నాకు చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి అంటున్నారు. సరే, ఇక్కడ ఉన్నాయో లేదో ఆ విశ్వాన్ని తెలుసు, కానీ నేను కొల్లూరు, పుట్లగూడ, శ్రీరామపురం, జొన్నగిరి లేదు, నంద్యాల వెళ్తున్నాను రేపు, అంటే సోమవారం మంగళవారం వెళ్తాను. నా మిత్రులు అంటే నా క్లాస్ విని నా శిష్యులు అంటే నా మిత్రులు, గురుగారు మీరు విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నారు, ఇంతకుముందు కూడా మీరు కొల్లూరులో అంటే గుడిమెట్లలో మీకు డైమండ్ దొరికిందన్నారు. <laughs> మరి ఈసారి కూడా వర్షాలు, పెద్ద వర్షాలు వస్తున్నాయి కదా, వర్షాకాలం మా ఊరు కూడా రండి, మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఎందుకంటే మీరు విశ్వాన్ని, ఆత్మని, నేచర్తో కనెక్ట్ అయి ఉన్నారు కదా. భూమాత మీకు తెలుసు, మీరు భూ నమస్కారం చేస్తారు, భూ పూజ చేస్తారు కాబట్టి మీకైతే ఈజీగా దొరుకుతాయి గురుగారు. మేము నెగిటివ్లో నిండి ఉన్నాము, మీరు ఒకసారి రండి, మీతో పాటు మేము కూడా ఉంటాము, మీ వెనకాల మాకు కూడా దొరికితే చాలా చాలా మంచిది గురుగారు అని చెప్పేసి అంటున్నారు, ఫోన్ చేస్తా ఉన్నారు, నేను వెళ్తాను. కాబట్టి ముందు లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. ఎస్, డైమండ్ ఈజీగా పట్టొచ్చు, ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి <laughs> ఇప్పుడు ఎంత ఆనందం వేస్తుంది తెలుసా, ఎందుకంటే నా చేతికి వచ్చినట్టు నేను ఫీల్ అవుతున్నాను. చూడండి చూడండి, టీవీలో నేను ఏం పెట్టుకున్నాను చూడు, నేను ఇలానే చూస్తాను. సీరియల్ చూసి ఏడవటం, సినిమాలు చూసి బాధపడటం, ఇది నేను అస్సలు చూడ. బంగారం, వజ్ర వైడూర్యాలు, డబ్బు అవే చూస్తూ ఉంటాను. మంచిగా పాజిటివ్గా కళ్ళు మూసుకొని ధ్యానం చేసి కళ్ళు తెరిచి అదే, ఎందుకంటే అది చూసినప్పుడే మనం గొప్పవాళ్ళు అవుతాం. ఏదైతే పదే పదే చూస్తూ ఉంటామో, పదే పదే తప్పిస్తూ ఉంటామో, పదే పదే దృష్టి పెడతామో అలానే మారిపోతాము. ఇదే నిజమండి. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. కాబట్టి నంద్యాల గాజులపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పక్కనంట వజ్రాల కోన, అంటే వజ్రాల చెరువు ఉందంట, వజ్రాలు. అదే శ్రీకృష్ణ దేవరాయలు ఉన్నప్పుడే అక్కడ బంగారం వజ్ర వైఢూర్యాలు ఉన్నాయని కర్నూలు జిల్లా రత్నాల జిల్లా వజ్ర వైఢూర్యాలు నిక్షేపాలు చాలా ఉన్నాయండి. నాలాంటి గురువు వెళ్తే ఇంకా అద్భుతాలు చేయగలడు అని చెప్పారు. నేను ఏదో టైంపాస్కి, ఇప్పుడు కాదులేండి, పోయిన సంవత్సరము నేను మా భార్య మేము వెళ్ళాము. ఒకరోజు వెళ్ళాము, ఒకరోజు అనుకోకుండా వర్షం వచ్చింది, ఆడ ఉండిపోయాము. అక్కడ ఒక మిత్రులు ఉంటే అక్కడ రూమ్ తీసుకొని ఉండిపోయాము, కారు ఆడ. మళ్ళీ రెండో రోజు వెళ్ళాము. ఆ రోజు వర్షం వచ్చింది. ఒక గంట సేపు అటు అటు ఇటు ఎతికాము, ఏంటి ఇది అని అనుకున్నాము. కొద్దిసేపు కూర్చున్నాను, నేను కాలు తీసి ఇలా పెట్టాను. ఇంతకుముందు ఒక మిత్రుడు, ముస్లిం మిత్రుడు ఆడ ఎతికి ఎతికి మొత్తం గెలిగిపోయాడు. వర్షం వస్తా ఉంది కదా, దాని మీద మట్టి పోయింది. నేను కాలు పెట్టాను, ఇలా తీసేసి నా భార్యకు దొరికేసింది. నా భార్య, ఓ ఏమండి ఇదే నా వజ్రం అంటే చూడండి అని దగ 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 మెరుస్తుంది. పట్టుగానే ఒళ్ళంతా జుమ్మ లాగినట్టు అనిపిస్తుంది. ఇదే వజ్రం అంటే అట్లా ఉంటాయి. అది శంభుజీ వజ్రం. మహారాణి ఒక కిరీటంలో పడిపోయి, కిరీటంలో నుంచి పడిపోయి ఉండొచ్చు అంటున్నారు. అంత గొప్ప అది వచ్చిన విశేషము. అద్భుతాలు అద్భుతాలు జరుగుతున్నాయి. కానీ చిన్నగా దొరికింది. ఒక 10-20 క్యారెట్ ఉంటే <laughs> ఇంకా అద్భుతాలు అవి కూడా దొరుకుతాయి. వదిలిపెట్టను, నేను వదిలిపెట్టను. ఎందుకు? నా తల్లి భూమాత, నా తల్లి ప్రకృతి మాత, నా తండ్రి విశ్వం. విశ్వానికి బిడ్డనేటువంటి నేను సాధించకపోతే ఎవరు సాధిస్తారు మిత్రమా? వినండి, విశ్వం నా తండ్రి, ఆత్మకు తండ్రి. నేను అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యడానికి జన్మించిన మరో కారణ జన్ముడను, మరో అద్భుతమైన ఆత్మజ్యోతి స్వరూపుడను. నేను కళ్ళు మూసుకొని ఆ స్థలంకి వెళ్ళి, ఆ ఏదైతే అనుకుంటున్నానో ఆ ప్లేస్కి వెళ్ళి ఒక 21 నిమిషాలు కనుక కళ్ళు మూసుకొని ధ్యానం చెయ్యగలిగితే ఇంకా అద్భుతమే. కనుక ఆ ఏరియాలో గాజులపల్లి నంద్యాల ఆ ఏరియా దగ్గర అంటే నా వీడియో చూస్తున్న వాళ్ళు కానీ, ఇంతకుముందు క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే రండి. వజ్రాన్ని ఎలా గుర్తించాలి, వజ్రంతో ఎలా కనెక్ట్ అవ్వాలి, బంగారం కావచ్చు వజ్రం కావచ్చు, ఎలా ఏ రకంగా మన మనసుతో అంటే ఏ రకంగా మైండ్ పెట్టుకొని మనం వింటే, ఏ రకంగా మనం వెతికితే అది దొరుకుతుంది అనేది నాకు బాగా తెలుసు అండి. చాలా రత్నాలు కూడా ఉన్నాయి. ఈ అదృష్ట రత్నాలు నేను ఇంతకుముందు వీడియోలో పెట్టి ఉన్నాను, అవన్నీ వస్తాయి మనకి. ఎందుకంటే ఉండే కొద్దిపాటి జీవితం ప్రకృతితో ఇబ్బందులు పడి డబ్బు లేక బంగార వజ్ర వైడూర్యాలు లేక ఎందుకంటే జీవితం పేదరికాన్ని అనుభవించడానికి కాదు, డబ్బు సంపద ఐశ్వర్యాన్ని అద్భుతంగా ఆకర్షించడానికి, అద్భుతంగా సృష్టించడానికి. నాకు ఫలాని చోట ఇది ఉంది అంటే నాకు నిద్ర పట్టదు తెలుసా, నేను ఖచ్చితంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది, వెళ్ళిపోతాను కూడా, ఎవరిని పిలవను. ఇప్పుడు ఇలా ఉంది ఈ రూపం, ఆ రూపాన్ని గుర్తు మీలానే నేను మారిపోయి వెళ్ళిపోతాను. 100% నేను సాధించుకునే వస్తాను. ఒక 2-3 రోజులు ఉన్నా, ఒక 4 రోజులు ఉన్నా ఖచ్చితంగా చేయి చిక్కించుకొని వస్తాను. అది నా గట్టి నమ్మకం, ఎందుకంటే నా మీద నాకు నమ్మకం. కాబట్టి నేను ఇప్పుడు వరకు మిత్రమా నేను చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పటి వరకు నేను ఎన్ని అద్భుతాలు చేసి ఉన్నాను, ఎన్ని సాధించున్నాను తెలుసా. కొంతమంది గురువులు క్లాస్కి వెళ్ళినప్పుడు నాకు ఎందుకు చెప్తున్నానో చెప్పు, నా జీవితంలో జరిగింది నేను ఇది చెప్తేనే మీకు ఒక ఫైర్, మీలో కూడా కసి పట్టుదల పెరుగుతుందని నేను చెప్తున్నాను. దయచేసి ఏంట్రా ఈడు అలా చెప్తున్నాడు అనుకోవద్దు. చాలా చాలా మీ జీవితాన్ని, మీ మనసుని, మీ మైండ్ని మార్చే పదాలండి. నేను అనుభవించున్నాను, సాధించున్నాను కానీ చెప్తున్నాను. నేను ఇంతకుముందు ఏ పని చేసినా, ఏ పని మొదలు పెట్టినా నేను దాన్ని సాధించేంత వరకు నాకు నిద్ర పట్టదు. ఫైర్, కసి, పట్టుదల నాకు బాగుంటుంది. ఎంతమంది విమర్శిస్తే, ఎంతమంది వెనక్కి లాగితే, ఎంతమంది తిడితే, ఎంతమంది మనకి ఆశయించుకుంటే అంత అంత పైకి వస్తా నేను. మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయి నువ్వు నాకు ఎందుకు ఇలా చెప్పావు, అల్లు ఎందుకు అది ఇది నేను ఎప్పుడు అడగను. కానీ వాళ్ళు ఇలా అంటున్నారంటే నీ లోపల ఏదో ఒక కోణంలో నెగిటివ్ ఉంది, ఏదో ఒక మూలలో నువ్వు సాధించలేక ఉండిపోతున్నావని దాన్ని తట్టి లేపి పిసికి దాన్ని లేపి ఒక పుల్ల బాణం అంటే ఒక కాలుతున్న గుణపాన్ని గుచ్చి లేపుతున్నారు. అది పంపించింది విశ్వమే. అరే ఎన్ని రోజులు రా పడుకొని ఉంటావు డబ్బు లేక, ఎన్ని రోజులు నిద్రపోతావురా సోమరితనంగా, బద్ధకంగా, హీనంగా, దీనంగా లే అని అలాంటి వాళ్ళ చేత ఏముందే వాడి దగ్గర వేస్ట్, వాడు ఏం పని చేయడు, ఊక తింటాడు, పంటాడు, డబ్బు లేదు, భార్యలతో గొడవ, ఇంట్లో ఏం లేదు, ఏ వాడు వేస్ట్ బై దేనికి పనికిరాడని ఎవరైతే మనకు విమర్శిస్తూ ఉంటారో, ఎవరైతే మన బంధువులు కానీ భార్య కానీ పిల్లలు ఎవరైతే మనకు చులకనగా చూస్తారో అప్పుడు వాళ్ళ మాటని ఎట్లు విని ఎట్లా వదిలేయద్దు. మనసుకు తగిలే గాయంలా నీ గుండెకు ఒక కాల్చి ఏదైతే గుచ్చుతారో అలా నీలో ఫైర్ని పెంచుకోండి. అది డబ్బు సంపాదించి ఎదగటానికే వాడుకో, అంతేగాని తిరిగి వాళ్ళతో గొడవ పెట్టడానికి నాకు ఎందుకన్నారని మళ్ళీ నెగిటివ్లో మునిగిపోవద్దు మిత్రమా. వాళ్ళు ఇలా నీకు విమర్శిస్తున్నారు, నీకు చులకనగా చూస్తున్నారు, నీకు వెనక్కి లాగటానికి ఏదో చేస్తున్నారంటే నీలో ఒక అద్భుతమైన శక్తి ఉంది, దాన్ని తట్టి లేపటానికే వాళ్ళు అలా చెప్తున్నారు అని నమ్మండి. కాబట్టి నంద్యాల గాజులపల్లి నేను వెళ్తున్నాను. వజ్రాన్ని ఎలా సాధించాలి, ఎలా చేజిక్కించాలి, అక్కడికి పోయి ధ్యానం చేయటం వల్ల ఆ భూమాతను నమస్కారం చేస్తాను, భూపూజ చేసి నేను కూర్చుంటాడు, నేచర్ కూడా నాకు అనుకూలంగా మారిపోద్ది. నేను ఎక్కడైతే వేరుతానో ఆ హెడ్మాస్ఫియర్ అంటే తెలుసు కదా, ఆ భూమాతను కూడా నాకు అనుకూలంగా మార్చుకొని తల్లి చూపించమ్మా అని చెప్పి నేను మనసారా ఆత్మతో, మనసు పూర్తిగా విశ్వశక్తితో ఆత్మతో కోరుతాను. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా నా తల్లి భూమాత నాకు అందిస్తుంది. ఇది నేను. కానీ నేను వెళ్తాను, దొరుకుద్దో దొరకద్దో, నేను వెళ్తున్నాను, నాకు దొరుకుతుంది ఎంతమందిలో, అది ఆడుందో, నాలుక కట్ అయిపోయినా ఇలాంటి పనికి మాలిన మాటలు అంటా నేను. అలాంటి మాటలు మాట్లాడద్దు. ఖచ్చితంగా నేను వెళ్తున్నాను, నేను సాధించుకొని వస్తాను, అందుకే నేను మనిషిగా పుట్టి ఉన్నాను, ఏదైనా పట్టు విడని విక్రమార్కుల్లాగా నేను సాధించి తీరుతాను అని చెప్పండి. ఆ బంగారం కానీ వజ్ర వైడూర్యాలు కాడు, అబ్బా ఇలాంటి వాడి చేతిలోకి వెళ్తే వీడు విశ్వ కళ్యాణం లోక కళ్యాణం చేస్తాడు, ఇలాంటి వాడిని మనం సంతోష పెడితే బాగుంటుందని అవి కూడా బయటికి వచ్చి మనకు కనిపించడం జరుగుతుందిరా స్వామి. అంతేగాని నేను ఏది చేసినా జరగట్లేదు, ఏది చేసినా ఎప్పుడు కూడా భూమాతని డబ్బు పట్ల, బంగారం వజ్ర వైడూర్యాల పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండండి. పక్కవాడిని ప్రకృతిని ఎప్పుడు మోసం చేయరాదు. కుదిరితే సాయం చేయండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని పుల్లలు పెట్టడం, ఎలా లాగాలి ఎలా చేస్తే నీకు ఇసిరి కొడుతుంది. ఎలా కొడుతుంది? నీకు డబ్బు ఆపేస్తుంది విశ్వం, ప్రకృతి. తర్వాత నీకు రావాల్సిన అవకాశాలను వెనక్కి లాగేస్తుంది. నీ సొంత వాళ్ళే నీకు శత్రువులైపోతారు. నీకు రావాల్సిన డబ్బులు రావు, ఇచ్చినా కానీ తిరిగి రావు. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే నీ మనసు ప్రశాంతత, అంటే నీ మనసు స్వచ్ఛంగా లేదు. కాబట్టి డైమండ్ని కానీ బంగార వజ్ర వడ్డీరాలు నీకు సాధించాలి, ఆకస్మికంగా ధనప్రాప్తి కలగాలంటే ముందు లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్టులోకి రండి, ధ్యానం చేయండి. నేను అద్భుతంగా నేర్పిస్తాను. డబ్బు ఒకటే కాదు, డబ్బు ఒకటే కాదు ఆకర్షించటం, బంగారాన్ని వజ్ర వైడూర్యాన్ని కూడా మనం ఆకర్షించవచ్చు.
నా దగ్గరికి రండి, అవసరమైతే నాతో పాటు తీసుకెళ్తా మిమ్మల్ని, వదిలేస్తాను. ఎలా ఎలా అని కొద్ది రోజులు మీరు ప్రాక్టీస్ అవ్వండి. అమ్మో గురుగారు ఏంటంటే మీరు ఎంత ఆరాశక్తిని, ఇంత అద్భుతమైన పాజిటివ్ ఉన్నారు కాబట్టి మీరు అద్భుతాలు చేయగలుగుతారు అంటున్నారు. నా శిష్యులు వచ్చి మిమ్మల్ని చూస్తే ఆ కుబేరుని చూసినట్టే ఉందే మీ ముఖానికి, మీకు చూస్తే గురువు గారు సాక్షాత్తు ఆ కుబేరుని చూసినట్టే, లక్ష్మీదేవిని చూసినట్టే ఉందే మీ మొహం. అంత తేజస్సు, అంత కళ రావటం అంటే మామూలు విషయం కాదు. ఎస్, నన్ను నేను ఆత్మశుద్ధి చేసుకున్నాను, శరీర శుద్ధి, వాక్ శుద్ధి, మనసు శుద్ధి, బుద్ధి శుద్ధి, టోటల్గా పంచశుద్ధులు చేసుకున్నాను. కన్నీటి ధారలతో, అంటే కన్నీటిలో వచ్చే కన్నీటి ధారలతోటి ఆత్మశుద్ధి చేసుకుని ఉన్నాను నేను, తెలుసా? కాబట్టి కన్నీటి ధారలతోటి ఒక గిన్నెలో నీళ్లు పట్టి, కన్నీళ్లు పట్టి నేను పంచముఖ తెలుసు కదా, అమృత పంచముఖ లింగేశ్వరుడు తెలుసు కదా, పట్టిక లింగం ఉంటుంది మా ఇంట్లో చిన్నది, కన్నీటి ధారాభిషేకం చేసి ఉన్నాను శివుడితో కనెక్ట్ అయినప్పుడు. ఎప్పుడు నా లోపల ఒక అద్భుతమైన ఆరాశక్తి, అద్భుతమైన కాస్మిక్ ఎనర్జీ, అద్భుతమైన విశ్వశక్తి భగ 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 రగులుతూనే ఉంటుంది. Yes, I am not a normal person, I am a great person in the world, I am a genius, I am a great person, I am the confidence, I am a positive man, I am rich, I am great, I am a grateful, powerful, motivate master in the world. Yes, ఎందుకంటే ఎవడైతే మనల్ని విమర్శిస్తాడో, ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాడి ముందే కింగులా ఎదిగి గొప్ప స్థాయికి వచ్చి ఈరోజు ఇంత అద్భుతాలు చేస్తున్నానంటే I am the great person. Yes, నన్ను నేను గొప్పగా అనుకుంటాను నేను. Thank you, thank you so much. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్కసారి క్లాస్కు రండి, క్లాసు నడుస్తుంది. Thank you.